Power star Pawan Kalyan Sujeeth combination లో తెరకెక్కుతున్న మూవీ ఓజీ. ఈ చిత్రానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తుండటంతో ఈ మూవీపై భారీ హైప్ క్రియేట్ అవుతుంది. అటు అభిమానులు కూడా ఈసారి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుందనే కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు మేకర్స్. ఇకపోతే తాజాగా ఓజీ నుంచి క్రేజీ అప్డేట్ ఇచ్చారు మూవీ మేకర్స్. అదేంటో ఇప్పుడు చూద్దాం. pawan kalyan movie అంటే ఓ రేంజ్ లో ఉంటుంది. బడ్జెట్ విషయంలో వెనక్కి తగ్గరు. ఆయన స్థాయికి తగ్గట్టుగా ఉండాల్సిందే. దాదాపు 250 కోట్ల బడ్జెట్తో ఓజీ మూవీని తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో pawan kalyan సరసన హీరోయిన్ ప్రియాంక మోహన్ నటిస్తోంది. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హాష్మి విలన్ రోల్లో నటిస్తున్నారు. ఇకపోతే ఓజీ రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో చిత్ర యూనిట్ ప్రమోషన్స్ ను స్పీడప్ చేసింది. ఇటీవల హీరోయిన్ ఫస్ట్ లుక్ ను, ఆమె పాత్ర పేరును రివీల్ చేశారు. ఇందులో ఆమె కణ్మణి అనే రోల్ చేస్తున్నారు. ఓజీ నుంచి రిలీజ్ అయిన సెకండ్ సాంగ్ దుమ్ము దులుపుతోంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఓజీకి రికార్డుల బిజినెస్ జరుగుతుందట. నైజాంలో 60 కోట్ల రూపాయలు, ఆంధ్రలో 70 కోట్ల రూపాయలు, సీడెడ్లో 25 కోట్ల రూపాయల మేర థియేట్రికల్ రైట్స్ ధర పలుకుతున్నట్లు సోషల్ మీడియాలో కథనాలైతే వెలువడుతున్నాయి. మరోవైపు పాన్ ఇండియా స్థాయిలో విడుదలవుతున్న ఓజీ కోసం తెలుగు అభిమానులతో పాటు హిందీ ఆడియన్స్ కూడా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓజీ రైట్స్ కోసం ఉత్తరాదికి చెందిన డిస్ట్రిబ్యూటర్లు ఎగబడుతున్నారట. ఓజీ శాటిలైట్ రైట్స్ కి కళ్లు చెదిరే ధర దక్కినట్లు తెలుస్తోంది. పలు టాప్ ఛానల్స్ ఇందుకోసం పోటీ పడగా ఫ్యాన్సీ రేట్ కు Star Gold channel OG satellite rights దక్కించుకున్నట్లుగా trade వర్గాలు చెబుతున్నాయి. సెప్టెంబర్ 25న ఓజీని రిలీజ్ చేస్తున్నట్లు డివివి ఎంటర్టైన్మెంట్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేసింది. అయితే అదే రోజున నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ 2 కూడా రిలీజ్ అవుతుందని మేకర్స్ తెలిపారు. రెండు భారీ సినిమాలు ఒకే రోజున విడుదలైతే నిర్మాతలకు నష్టం కలుగుతుందనే వాదనలు రావడంతో బాలయ్య మూవీని పోస్ట్ పోన్ చేసినట్లు ప్రచారం జరుగుతుంది. దీంతో వచ్చే నెల ఓజీ సోలోగా రిలీజ్ కానుంది. అఖండ 2ను డిసెంబర్ 5 లేదా 12న రిలీజ్ చేస్తారని ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తుంది. దీంతో తెరపై పవన్ను ఎప్పుడెప్పుడు చూస్తామా అని అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇకపోతే ఓజీ మూవీ నుంచి క్రేజీ అప్డేట్ వచ్చింది. విదేశాల్లోనూ పవన్ కు మంచి మార్కెట్ ఉంది. ఈ నెల 29 నుంచి అమెరికాలో ఓజీకి అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అవుతాయని, సెప్టెంబర్ 29న ప్రీమియర్ షోలు ప్రదర్శిస్తామని యుఎస్ లో ఓజీకి డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరిస్తున్న ప్రత్యాంగిరా సినిమాస్ ప్రకటించారు. దీంతో అడ్వాన్స్ బుకింగ్స్ లో pawan kalyan సరికొత్త రికార్డులు సృష్టించడం ఖాయమనే కాన్ఫిడెన్స్ లో ఉన్నారు అభిమానులు. చూడాలి మరి ఓజీతో పవన్ ఎలాంటి రికార్డులను సృష్టిస్తాడో అనేది.